రెడ్ నొక్కు. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కలిసి నిర్వహించబోతున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి మొట్టమొదటి ఎన్నికల సభ బొప్పూడి దగ్గర. ఈ సభా ప్రాంగణాన్ని పరిశీలించడానికి గుంటూరు నుంచి వచ్చేసాం. ఒకసారి మీరు సభా ప్రాంగణాన్ని చూడండి. బ్రహ్మాండంగా దాదాపుగా రెండు వందల యాభై ఎకరాల్లో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అది వేదిక. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచే ప్రసంగించబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా వివిఐపీలు, విఐపీలు కూర్చున్నటువంటి గ్యాలరీస్. బ్రహ్మాండంగా నేషనల్ హైవేకి, నేషనల్ హైవే కూడా దగ్గరలో, నేషనల్ హైవేకి చాలా దగ్గరలో, నేషనల్ హైవే నుంచి కూడా చూడండి వెహికల్స్ పోతా ఉన్నాయి. మీరు వందలాదిగా వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంగణం ఇది. బ్రహ్మాండంగా ఎంతోమంది, దాదాపుగా పది లక్షల మంది పైగా ఈ ప్రాంగణంలో నుంచోడానికి వీలుగా ఉంటుంది, కూర్చోడానికి కూడా. కాబట్టి ఇటువంటి ప్రాంగణాన్ని గుంటూరు జిల్లాలో నిర్వహించడం మా అందరికి కూడా గర్వకారణం. అదేవిధంగా చిలకలూరిపేట మాజీ శాసనసభ్యులు, మంత్రివర్యులు వారి సారథ్యంలో, పత్తిపాటి పుల్లారావు గారి సారథ్యంలో ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా అప్డేట్ నిర్వహిస్తూ ఉన్నారు. సభా ప్రాంగణం కూడా ఇంకా సుందరంగా, ఇంకా రెండు రోజులు సమయం ఉంది. ఆ రెండు రోజుల్లో ఇంకా ఈ సభని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది అలంకారప్రాయంగా భారతదేశంలోనే ఎవరు కూడా నిర్వహించినటువంటి సభ నిర్వహిస్తబోతా ఉన్నారు. ఈ సభతోటి.